హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో chana masala ఎలా చేయాలో చూద్దామండి. బౌల్లో వన్ కప్ చెన్నా వేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఎనిమిది నుండి తొమ్మిది గంటల పాటు బాగా నానబెట్టాలండి. చూడండి, రాత్రంతా చెన్నా బాగా నానాయండి. ఓ రెండు సార్లు ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసి పెట్టానండి. అది పక్కన పెట్టుకొని ముందుగా జార్ తీసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసి తీసుకున్నానండి. అందులోనే ఓ పదహైదు వెల్లుల్లి, రెండించుల అల్లం, దాల్చిన చెక్క, నాలుగు లవంగం, రెండు ఏలకలు వేసి మిక్సీ పట్టుకోవాలండి. దాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే జార్లో రెండు మీడియం సైజ్ టమాటో వేసుకొని మిక్సీ వేసి పక్కన పెట్టాలండి. కుక్కర్లో మూడు గరిటెల నూనె వేసుకొని నూనె వేడయ్యాక రెండు బిర్యానీ ఆకు వేసుకోవాలండి. మనం ముందుగా మిక్సీ వేసిన ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. అందులో రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఐదు నిమిషాల పాటు బ్రౌన్గా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. అందులో మిక్సీ వేసిన టమాటా పేస్ట్ కూడా వేసి రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ chana masala, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలండి. మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా మసాలా నుండి వేరయ్యాక మనం ముందుగా నానబెట్టిన చెన్నా వేసుకొని బాగా మసాలా అంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలపాలండి.
రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టి ఏడు నుండి ఎనిమిది విజిల్ వరకు కుక్ చేయాలండి. ప్రెషర్ అంతా వెళ్ళిన తరువాత మూత తీసి బాగా కలిపి చెన్నా ఉడికిందా లేదా చెక్ చేసుకొని, లేదంటే రెండు విజిల్ పెట్టండి. ఇక్కడ చెన్నా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే అండి, chana masala రెడీ. ఇది వేడి వేడి పూరి రైతాలో తింటే చాలా బాగుంటుందండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కానీ పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.